మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరడానికి ఆంధ్రప్రదేశ్. ఓకే, గుడ్ మార్నింగ్ నాన్న, అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణలో కూడా మన DSC తప్పనిసరిగా ఇవ్వాల్సిన నోటిఫికేషన్ ఇస్తారు, ముందుకెళ్తుంది. ప్రతి సంవత్సరం DSC ఇస్తామని చెప్పారు. ఈ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఇస్తామని కూడా మనకి అనౌన్స్మెంట్ చేశారు నాన్న. మరి ఈ సమయంలో నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, వస్తే ఎన్ని రోజులు సమయం ఇస్తారు, మరి ఈ సమయంలో ఏ ఏ సబ్జెక్టులు బలంగా ప్రిపేర్ అవ్వాలి, మీకు నిజంగా DSC రావాలంటే బలమైన సబ్జెక్ట్స్ మీకు అన్నీ ఉంటాయి నాన్న. ఓకే తెరీస్ అమ్మ, గుడ్ మార్నింగ్ అన్న. Good morning. మీరు ఒకటే ఈ ప్రిపరేషన్ విధానం అనేది కొద్దిగా డెవలప్ చేసుకోండి. కన్ఫామ్గా నోటిఫికేషన్ వస్తుంది. మేబీ ఈ మంత్లోనే ఇచ్చే అవకాశం ఉంది. మనకి సిలబస్ కూడా త్వరలో రిలీజ్ చేస్తారు. ఏమేమి ఉంటాయి అంటే దేని మీద వెయిటేజ్ అంటే గతంలో లాగే ఉంటుంది, మార్పులు ఏమి జరగవు. కానీ ఏమో కొద్ది మార్పులు జరిగినా అంటే సిబిటి కదా, దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సిలబస్ త్వరలోనే మనకి DSC నుంచి మనకి రిలీజ్ చేస్తారు. సిలబస్ రిలీజ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక 10,000కు పైగా పోస్టులు ఉండే అవకాశం ఉంది. HGT కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ మీరు ప్రిపేర్ అవ్వండి. గతంలో 102 మార్క్స్లో జాబ్ మిస్ అయింది అంటే సరే ఎందుకు మిస్ అయింది, లాస్ట్ టైం మనకు హాఫ్ మార్క్లో ఎందుకు మిస్ అయింది, కొంతమంది పాయింట్ పాయింట్లో కూడా మిస్ అయింది. అటువంటి వారి కోసం చెప్తున్నాను, మీరు బలంగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండి ఈసారి మీరు ముందుకు వెళ్ళిపోతారు, విజేతలు అవుతారు తప్పనిసరిగా. లాస్ట్ టైం మనం బ్యాడ్ లక్ అవ్వచ్చు, లేదా మనకు తెలిసిన క్వశ్చన్స్ కూడా మనం తప్పు చేసి ఉండొచ్చు. తెలిసిన క్వశ్చన్స్ ఎప్పుడు కూడా తప్పు చేయకుండా ఉండాలి అంటే మీకు ప్రాక్టీస్ ఉండాలి. మనం ఎంత బాగా తెలిసినా, మనం ఎంత బాగా ప్రిపేర్ అయినా ప్రాక్టీస్ అనేది ఇంపార్టెన్స్. ఈ ప్రాక్టీస్ లేని సమయంలో ఏమవుతుందన్న, ప్రాక్టీస్ లేని సమయంలో మనకు అన్నీ వచ్చు, వచ్చినప్పటికీ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు మరి లైక్ చేయండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. మీకు DSCలో అద్భుతంగా మార్క్స్ రావడానికి ఒక ప్లానింగ్ కూడా నేను చెప్తా వినండి. ఇప్పుడు లాస్ట్ టైం మీరు DSC రాస్తారు, DSCలో దగ్గరలోనే ఒక హాఫ్ మార్క్లో జాబ్ మిస్ అయింది మీకు. ఎందుకు మిస్ అయింది అంటే ప్రిపరేషన్ బాగా చదివారు, మోడల్ పేపర్స్ చేశారు, కానీ ఏదైనా టెన్షన్ వల్ల, అంటే టెన్షన్ వల్ల అవ్వచ్చు, లేదా వెళ్ళిన తర్వాత ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనం బాగా క్లమ్జీగా ఉంటాం. అంటే క్లమ్జీ అంటే సంథింగ్ ఓవర్ కాన్ఫిడెన్స్, అంటే నాకు వస్తుందా లేదా, ఓవర్ థింకింగ్. కొంతమంది నాకు అన్నీ వచ్చిన ఫీలింగ్తోనూ, లేకపోతే ఈ సమయంలో ఏమవుతుంది, మరలా నాకు జాబ్ వస్తుందా రాదా, ఇది చివరి అవకాశం అని దాన్ని నెగ్లెక్ట్ చేయడము, ఏదో ఒక సంథింగ్ జరుగుతుంది. మా గుడ్ మార్నింగ్, మా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరి గుడ్ మార్నింగ్. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ హాయ్ హాయ్ అందరికీ, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈసారి మనం డిఎస్సిలో విజేతలు అవ్వాలి అంటే గతంలో చేసిన పొరపాట్లు మరలా చేయకూడదు. మా లైక్ చేయండి, మా లైక్ చేయట్లేదు మీరు. గతంలో ఉన్న పొరపాట్లు మరలా చేయకూడదు. గతంలో హాఫ్ మార్క్లోనే జాబ్ మిస్ అయింది మనకి, ఈసారి ఎందుకు మిస్ అవ్వకూడదు? గతంలో హాఫ్ మార్క్ వల్ల ఎందుకు మిస్ అయింది, దాని కారణాలు ఏంటి? ఈసారి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే గతంలో చేసిన తప్పులు మరలా చేయకూడదు. ప్రాక్టీస్ అమ్మ, మనం ఎంత బాగా ప్రిపేర్ అయినా ప్రాక్టీస్. అయితే నాకు చాలామంది చెప్పింది, సార్ నాకు డిఎస్సి పోవడానికి ప్రధాన కారణము జీకే కరెంట్ అఫైర్స్ వల్లే. ఇది ఒప్పుకోవాలి ఎవరైనా సరే. ఎంత బాగా ప్రిపేర్ అయినా టెట్లో 140 వచ్చినా, 145 వచ్చినా, 146 వచ్చిన వాళ్ళు కూడా, మీరు నమ్మితే నమ్మండి, 146 వచ్చిన వాళ్ళు కూడా సార్ నాకు జీకే కరెంట్ అఫైర్స్ వల్ల హాఫ్ మార్కులు మిస్ అయిందన్న వారు ఉన్నారు. అది మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ని రెఫరెన్స్ అడగండి, మీకు మంచి మార్క్స్ వచ్చాయి కానీ జీకే కరెంట్ అఫైర్స్ ఎందుకంటే లాస్ట్లో ప్రిపేర్ అవుదాంలే, లాస్ట్లో ప్రిపేర్ అవుతే సరిపోతుంది, ఏదో ఒక మ్యాగజైనో ఏ సైన్ ఇండియా సంథింగ్ ఏదో నేను పేరు చెప్పని చెప్తున్నా, ఏదో ఒకటి మనం ఫాలో అవుతే సరిపోద్ది, మార్కెట్లో బోల్ బుక్స్ నింపుతారు అని చాలామంది ఏదో లాస్ట్ ప్రిపేర్ అవుతారు. అయితే ఈ సమయంలో జీకేని కరెంట్ అఫైర్స్ని లింక్ చేసి కొంతమంది అంటారు, సార్ జనవరి current affairs, February current affairs, March current affairs, ఇది మంత్ వేజ్ కాదు, మంత్ వేజ్గా రోజు వేజ్ కాదు, వన్ ఇయర్లో ఉన్న హైలైట్ కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్ విధానం ఏంటి, వన్ ఇయర్లో ఉన్న హైలైట్స్ మీకు మీరు ప్రిపేర్ అయిన మర్చిపోతున్నారు. డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు, మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు. స్కూల్ అసిస్టెంట్లో 20 క్వశ్చన్స్ 10 మార్కులు. మీరు గమనించండి, ఎవరికో ఎక్కువ కరెంట్ అఫైర్స్ రావచ్చు కొంతమందికి, ఎవరికో జీకే ఎక్కువ రావచ్చు. మళ్ళీ చెప్తున్నా, ఒక స్ట్రాటజీ పరంగా స్కూల్ అసిస్టెంట్ అయినా హెచ్జిటి అయినా, అంటే హెచ్జిటిలో 16 బిట్లు, స్కూల్ అసిస్టెంట్లు 20 బిట్స్ కదా. అంటే అక్కడ ఎన్ని స్కూల్ అసిస్టెంట్లు 10 మార్కులు, హెచ్జిటిలో 8 మార్కులు.
8 మార్కులకి ఎస్జిటి దాదాపుగా 5.5 మార్కులు, అంటే దాదాపుగా 11 బిట్ల వరకు స్టాక్ జీకే కూడా వచ్చాయి. కొన్ని సమయంలో 5 బిట్లు వచ్చాయి ఓన్లీ కరెంట్ అఫైర్స్. అంటే ఇక్కడ మనం గమనించండి, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి అయినా స్టాండర్డ్ జీకే కొంచెం ప్రయారిటీ ఉంటుంది. ఆ స్టాండర్డ్ జీకే కూడా మళ్ళీ ఓల్డ్ వెళ్ళిపోకూడదు. మొన్న పేపరు 2025 మెగా DSC చూడండి, దేశాలు, రాజధానులు, పుష్పాలు, దేశాలు ఇవన్నీ కాకుండా నదీ తీర నగరాలు ఇవన్నీ ప్రధానంగా ఇచ్చాడు. కానీ కంటెంట్ ఓరియంటెడ్ అంటే ఏంటి సార్? అవార్డ్స్ కానీ చెప్తున్నా, బట్ ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలో చెప్తా. కన్ఫర్మ్ దాన్ని లింక్ చేసి ఈ స్టాండర్డ్ జీకే లింక్ చేసి కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతే మనం కొట్టేది ఎవరు లేరు. మీరు నమ్మండి. లాస్ట్ టైము నేను ఆఫ్లైన్లో అవ్వచ్చు, ఆన్లైన్లో అవ్వచ్చు, చాలామంది స్టూడెంట్స్ దగ్గర అయ్యాను. ఆ సమయంలో స్కూల్ అసిస్టెంట్లో 10 మార్కులకి 9.5 లేదా 10 మార్కులు కూడా సాధించారు నా స్టూడెంట్స్. ఈరోజు వాళ్ళ నేమ్స్ కూడా నేను చెప్తా కావాలంటే, ఎందుకంటే నాకు ఏ ఏరియా ప్రిపేర్ అవ్వాలో గత అనాలిసిస్ ప్రశ్న పత్రాలు అన్నీ కూడా నా దగ్గర పెట్టుకుంటా. నేను గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్, not only DSC ప్రతి చెప్తా. కానీ ఏ ఎగ్జామ్కి ఏం కావాలి, ఎవరికి ఏమి ఇవ్వాలని ప్రతి మోడల్ పేపర్స్ నా దగ్గర ఉంటాయి. ఎందుకంటే DSC అని ఏదైనా సరే ఒక హాఫ్ మార్క్ అనేది జీవితం. ఆ జీవితాన్ని కాపాడాలంటే మనం పర్ఫెక్ట్గా ఇవ్వాలి వాళ్ళకి. ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఇచ్చామో వాళ్ళు మనకు అన్నీ ఇస్తారని ఆ దృఢ సంకల్పంతో నేను ప్రతీది కూడా మీరు చూడండి. నా GK current affairs, GK current affairs, GK Ramu sir current affairs ఒక వాట్సాప్ ఛానల్ ఉంటుంది, GK రాము సార్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దాంట్లో చూడండి అప్డేట్స్ టాపిక్స్ వేజ్గా ఎవరైనా ఇస్తున్నారా. చాలామంది రెండు రాష్ట్రాల ప్లాట్ఫామ్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి. కొంతమంది చాలా ఫ్రీ కంటెంట్స్ ఇవ్వచ్చు, చాలామంది ఇస్తారు. కానీ గమనించండి మీరు టాపిక్స్ వైజ్గా కరెంట్ జాగ్రఫీ అని, కరెంట్ పాలిటీ అని, కరెంట్ హిస్టరీ అని, కరెంట్ ఎకానమీ అనేది నేను యూట్యూబ్ ఛానల్లో కూడా ఫ్రీ వీడియోస్ కూడా పెట్టే చూడండి. మీకు ఎంత ప్లస్ అవుతాయి అంటే ఆ 1 ఇయర్లో ఉన్న టాపిక్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో ఇవ్వడం అనేది చాలా స్ట్రగుల్. కానీ ఆ స్ట్రగుల్స్తో లేకుండా ఇష్టంతో మీ ముందుకు తీసుకొస్తున్న చూడండి ప్రతిదీ కూడా. గుడ్ మార్నింగ్ అమ్మ, good morning sir. GK and current affairs total subject కావాలి సార్. నన్ను ఎవరికైనా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు టోటల్ సబ్జెక్ట్ పైన మీకు కావాలి, మాకు మంచి మార్క్స్ కావాలి అంటే నేను మన యాప్ సజెషన్ చేస్తా. GK రాము సార్ అనేది అది డౌన్లోడ్ చేయండి. దాంట్లో GK and current affairs APDSC అని పెట్టును, APDSC Telangana DSC అని కూడా అది వర్తిస్తుంది.
మీరు ఒక్కసారి చూడండి. ఏపీ అండ్ తెలంగాణ DSC వరకు ఎవరైనా ప్రిపేర్ అవుతే అది డౌన్లోడ్ చేయండి, వీలుంటే తీసుకోవచ్చు. మీకు 100% స్కోర్ కావాలి, నాకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అని మార్క్స్ పోతున్నాయి అంటే అది మీరు అందరూ ఉపయోగించుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా సజెషన్ ఇవ్వచ్చు. ఓకేనా? దీంట్లో ఎటువంటి రాజీ ఏం అవసరం లేదు, దీంట్లో ఎటువంటి మనకి ఇబ్బంది ఏం కాదు. మీకు 100% యూజ్ అవుతుంది. నా పైన మీకు నమ్మకం ఉంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? చాలామంది స్టూడెంట్స్ ఆఫ్లైన్లో వెళ్ళినప్పుడు సార్ మీ క్లాసెస్ నాకు కావాలి, మీ క్లాసెస్ కావాలి అన్నప్పుడే నేను గతంలో ఎప్పుడు కూడా ఆఫ్లైన్లో తప్ప ఆన్లైన్లో ఎప్పుడు కనిపించేవాడిని కాదు. అండ్ క్లాసెస్ కూడా మనకు ఓన్ కాదు. కొంతమంది స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ మనల్ని నమ్మున్నారు, వాళ్ళ కోసం ఏదో చేద్దాం అన్న ఉద్దేశంతో మొత్తం మీద అది రిస్క్ అయినా ఏదైనా సరే నేను ముందుకు రావడం జరిగింది. ఒకటి, నేను వచ్చాను అంటే ముందుకి అది కన్ఫామ్గా స్టూడెంట్స్కి 100% న్యాయం జరిగితేనే వస్తా. ఎగ్జామ్లో బిట్స్ రావాలి. ఎంత బాగా చెప్తున్నామని కాదు క్లాసెస్ ఎంత బాగా చెప్తున్నాము. నాకు ఇంకొకటి అద్భుతంగా చాలామంది మ్యాజిక్లు అన్నీ చేస్తారేమో, నాకు మ్యాజిక్ ఏంటంటే నా స్టూడెంట్సే. ఆ మ్యాజిక్ నే సబ్జెక్ట్ తప్ప వేరే మ్యాజిక్లు ఉండవు మనకి. ఆ మ్యాజిక్లో పర్పస్లో ఎగ్జామ్లో స్టూడెంట్స్కి ఏ విధంగా బిట్స్ వస్తాయి ఆ ఒక్క ఆలోచన తప్ప వేరే ఆలోచన ఉండదు. దానికోసం నాకు సిలబస్ కావాలి. మనం ఎంత బాగా ప్రిపేర్ అవుతామో syllabus important. GK and current అఫైర్స్కి syllabus లేదు, కానీ కొన్ని ఏరియాస్ ఉంటాయి. చెప్తున్నా రాసుకోండి. సిలబస్ అనాలిసిస్లో ప్రధానంగా ఏమడుగుతాడు అంటే మనకి ఎగ్జామ్లో కానీ మీకు తప్పనిసరిగా వచ్చిన టాపిక్ అవార్డ్స్ అనే టాపిక్. అవార్డుల నుంచి ప్రశ్నలు అడుగుతాడు. అవార్డ్స్ భారతరత్న అవ్వచ్చు, పద్మ అవార్డులు అవ్వచ్చు, జ్ఞానపీఠ అవార్డు అవ్వచ్చు, అర్జున అవార్డు అవ్వచ్చు, రామన్ మెగాసిస్ అవార్డు అవ్వచ్చు, దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అవ్వచ్చు. ఇలా ప్రతిదీ దాని మీద అవార్డ్స్ మీద మనకి ఐడియా ఉండాలి. 2025 Nobel award, 2026 Padma awards ఇలా అడుగుతాడు. 2026 పద్మ అవార్డ్స్. ఎస్, అలా పద్మ అవార్డ్స్ పైన లేటెస్ట్గా 2026 ఎంతమందికి ఇచ్చారు? 131, పద్మవిభూషణ్ 5, పద్మభూషణ్ 13, పద్మశ్రీ 113. ఇలా పద్మ అవార్డ్స్ 2026 మీద ఐడియా ఉండాలి. అలాగే ఇంకొక మంత్లో, నెక్స్ట్ మంత్లో మనకి ఆస్కర్ అవార్డు కూడా ఇస్తున్నారు. ఆస్కర్ అవార్డ్స్ కూడా మనకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. రెడీ ఏం కాదు, ఇవ్వాలి. ప్రతి మంత్, ప్రతి ఇయర్లో మనకి మార్చిలో ఆస్కర్ అవార్డు అనౌన్స్మెంట్ చేస్తారు. ప్రపంచ సినిమా రంగ అవార్డ్స్. ఓకేనా?
సుధా రామణ మా గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్. నెక్స్ట్ మనకి మీ ప్రధానంగా చదవాల్సిన ఆస్కర్ అవార్డులు నెక్స్ట్ మంత్ ఇస్తారు. అలాగే మనకి అవార్డ్స్ పద్మ అవార్డ్స్ 2026, భారతరత్న లాస్ట్ టైం 2024లో ఇచ్చారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత 59th Jnanpith award గ్రహీత వినోద్ కుమార్ శుక్లా మరణించారు ఇటీవల కాలంలో 2025 డిసెంబర్ 23వ తారీఖున వినోద్ కుమార్ శుక్లా మరణించారు. 59వ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారైన ఆయన ఒక హిందీ భాష రచయిత. జ్ఞానపీఠ అవార్డు పొందిన 12వ హిందీ భాష రచయిత వినోద్ కుమార్ శుక్లా. గుడ్ మార్నింగ్ అమ్మ, good morning, very good morning. చూడండి, అద్భుతమైన కంటెంట్ ఇస్తున్నా, లైక్ చేయండి. అలాగే మనకి 2025లో మొత్తం ఓవరాల్గా పద్మ అవార్డ్స్ 2025 అవసరం లేదు, 2026 చదవాలి. 2025లో ఏం చదువుతారంటే నోబెల్ అవార్డ్స్. నోబెల్ అవార్డ్స్ మొత్తం 14 మందికి వచ్చింది, 14 మెంబర్స్కి వచ్చింది. ఆ 14 మెంబర్స్లో మెడిసిన్లో 3 మెంబర్స్, ఫిజిక్స్లో 3 మెంబర్స్, కెమిస్ట్రీలో 3 మెంబర్స్, లిటరేచర్లో 1 మెంబరు, ఓకేనా, పీస్లో 1 మెంబరు, ఎకనామిక్స్లో 3 మెంబర్స్, 40 మెంబర్స్కి వచ్చింది. సాహిత్యం ఎవరికి వచ్చింది, శాంతిలో ఎవరికి వచ్చింది, అసలు నోబెల్ అవార్డులు అంటే ఏంటి, ఇవన్నీ మనకి బ్యాక్గ్రౌండ్ చదవాలి. అలాగే రామన్ మెగాసిస్ అవార్డు 2025లో ఇచ్చిన రామన్ మెగాసిస్ 67th edition, 67వ ఎడిషన్ ఇచ్చారు. సాఫీనా హుస్సేన్, ఓకేనా. అలాగే మరొక వ్యక్తి ఆంటోనియా ఎల్ విలానులా. మరొక సంస్థ భారతదేశానికి చెందిన సంస్థ ఎడ్యుకేట్ గర్ల్స్. ఈ ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థకి కూడా 2025లో రామన్ మెగాసిస్ అవార్డు ఇచ్చారు. ఇంకో మాట చెప్పాలంటే రామన్ మెగాసిస్ అవార్డు పొందిన తొలి భారతీయ సంస్థ ఎడ్యుకేట్ గర్ల్స్. ఇలా అవార్డ్స్ అండ్ టాపిక్ చూసుకోండి. నెక్స్ట్ వన్ యుఎన్ఓ, ఐక్యరాజ్య సమితి అంటారు. యుఎన్ఓ ప్రధాన అంగాలు అవ్వచ్చు, యుఎన్ఓ అధికార భాషలు అవ్వచ్చు, యుఎన్ఓ ఇంపార్టెంట్ ఇయర్స్ అవ్వచ్చు, యుఎన్ఓ ముఖ్యమైన సంవత్సరాలు. 2026ను యుఎన్ఓ ఎలా ప్రకటించింది అంటే 2026ని యుఎన్ఓ అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరంగా ప్రకటించింది. అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరంగా ప్రకటించింది నాన్న. మీరు ప్రిపరేషన్ అనేది చూసుకోండి. అలా ఐక్యరాజ్య సమితి సదస్సులు, సమావేశాలు G20 అవ్వచ్చు, బ్రిక్స్ అవ్వచ్చు, నాటో అవ్వచ్చు, ఓకేనా, బిమ్స్టెక్, సార్క్, కాఫ్ అనే సమ్మిట్ పైన. నెక్స్ట్ ఇంకా మనం చెప్పాలి అంటే లాస్ట్ టైం అడిగింది G7 గురించి అడిగాడు, బ్రిక్స్ అడిగాడు. కన్ఫర్మ్గా సమ్మిట్స్ నుంచి BRICS, NATO, SAARC, ASEAN summit, NAM summit పైన ఐడియా ఉండాలి.
ఓకేనా? ఇంకా ఈ సదస్సులు సమావేశాలపైన మనకి ప్రధానం చదవండి. ఎక్కువ G20, G7, BRICS, నాము, కాఫ్. మా లైక్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి లైవ్ అనేది. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ కూడా చెప్తున్నా. టాపిక్స్, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవుతే కన్ఫర్మ్గా మీకు జాబ్ కొట్టే అవకాశం ఉంది. జాబులో డిసైడింగ్ ఫ్యాక్టర్ జీకే అని కరెంట్ అఫైర్స్ డిఎస్సిలో ఒక సింహ భాగమని చెప్పాలి. లాస్ట్ టైం లాగా నీ మార్క్స్ కోల్పోకూడదు. గుడ్ మార్నింగ్ అమ్మ కొన్ను రాణి గారు, గుడ్ మార్నింగ్ అమ్మ. లాస్ట్ టైం లాగా మీకు జాబ్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీ ప్రిపరేషన్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా కీలకమైంది. అది మీరు ఎందుకు వదిలేస్తారో నాకు తెలియదు. చాలామంది చెప్పేది అదే ప్రాబ్లం. మా లైక్ చేయండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. మీకున్న డౌట్స్ నాకు కామెంట్ రూపంలో పెట్టండి, కామెంట్లో రూపంలో ఇవ్వండి. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు, స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటినా, ఎస్సిఏలో టాపిక్స్ ఏంటి, అదే సబ్జెక్ట్స్ ఏంటి, అలాగే ఎస్జిటినా, మీకు లాస్ట్ టైంలో ఎందుకు జాబ్ మిస్ అయింది, దేంట్లో మిస్ అయిందంటే నేను దానికి ఒక గైడెన్స్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి టాపిక్స్లో ప్రధానంగా అవార్డ్స్ అన్నాం, సదస్సులు సమావేశాలు అన్నాము, యుఎన్ఓ చదవండి. అది అలాగే ముఖ్యమైన తేదీలు, ఇంపార్టెంట్ డేట్స్ నాన్న. ఇంపార్టెంట్ డేట్స్ నుంచి పేపర్ టఫ్గా ఇవ్వాలనుకుంటే ఒకవైపు డేట్స్ ఇస్తాడు, మరొక వైపు దాని ప్రాధాన్యత ఇస్తాడు. లేదా సింగిల్ లైన్ క్వశ్చన్స్, ఉదాహరణకి ప్రపంచ జనాభా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు, లేదా ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు, జాతీయ రైతుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు, జాతీయ పక్షుల దినోత్సవం నేషనల్ బర్డ్స్ డే, ఓకేనా. నేషనల్ వాటర్స్ ఎప్పుడు జరుపుకుంటారు, జనవరి 21, జనవరి 25. అలాగే వెట్లాండ్స్ డే, చిత్తడి నేల దినోత్సవం ఫిబ్రవరి 2. ప్రస్తుతం ఇండియాలో ఉన్న రామ్సర్ సైట్స్ 98 ఉన్నాయి. ఇండియాలో ఎక్కువ ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే యునెస్కో గురించి ప్రశ్న అడుగుతాడమ్మా. యునెస్కో అంటే United Nations Educational Scientific Cultural Organization. UNESCO 1945లో ఏర్పాటయింది. UNESCO ప్రస్తుతం director general Khaled El Enany, Khaled El Enany గారు. యునెస్కో గుర్తించిన బయోస్పియర్స్ ఇండియాలో ఎన్నున్నాయి? 13. ఆ 13వది ఏంటి? యునెస్కో గుర్తించిన వారసత్వ ప్రాంతాలు ఇండియాలో ఎన్నున్నాయి? యునెస్కో గుర్తించిన ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ ఇండియా నుంచి ఎన్ని ఉన్నాయి? యునెస్కో క్రియేటివ్ సిటీస్ ఎన్ని ఉన్నాయి? ఇలా యునెస్కో నుంచి ప్రశ్నలు అడుగుతాడు. యునెస్కో వారసత్వ ప్రాంతాలు 44 ఉన్నాయి.
44వది అస్సాంలో ఉన్న మోయిడెమ్స్, చరాడియమ మోయిడెమ్స్ అంటారు, చరాడియా మోయిడెమ్స్. అలాగే యునెస్కో గుర్తించిన 13వ బయోస్ఫియర్ కోల్డ్ డిజర్ట్, శీతల ఎడారిగా పిలుస్తారు దాన్ని. ఓకేనా? మీరు ప్రిపరేషన్లో భాగంగా చదవాలి. అలాగే పుస్తకాలు రచయితలు, బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి కూడా మనకి ప్రశ్నలు వస్తున్నాయి. Books and authors, old books and new books కూడా చదివితే మంచిది. లేటెస్ట్గా న్యూ బుక్స్ వార్తల్లో ఉన్నాయి. విక్టరీ సిటీ అవ్వచ్చు. ఓకేనా? ఫిబ్రవరి 8 డిసెంబర్ నోటిఫికేషన్ ఇది అవుట్ టుడే. చూడాలి నన్ను మరి ఈరోజు నోటిఫికేషన్ ఫిబ్రవరి 8, ఫిబ్రవరి 13 అని కొన్ని వార్తలు, ఫిబ్రవరి 8 అని ఉన్నాయి, మనం విన్నాం. కానీ కన్ఫర్మ్ వస్తుందమ్మా, మీరు దాంట్లో ఎటువంటి సందేహాలు అవసరం లేదు. కన్ఫర్మ్ ఇవ్వాలి గవర్నమెంట్ అనేది గతంలో మనం ప్రకటించింది ఇస్తామని. మీరు మాత్రం కాన్ఫిడెంట్ లెవెల్లో కాన్ఫిడెన్స్ అనేది తగ్గించుకోవద్దు. కన్ఫర్మ్ వస్తుందండి, దాంట్లో ఎటువంటి సందేహాలు అవసరం లేదు. ఈరోజు లేట్ అవ్వచ్చు, లేదా ఫిబ్రవరి 13 రావచ్చు, శివరాత్రి సందర్భంగానే ఇవ్వచ్చు. గవర్నమెంట్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత సమయం అనేది మనకి ఎంత ఇస్తారనేది పాసిబిలిటీ చూడాలి. అయితే మంచిగానే ఇవ్వాలని కోరుకుందాం, ఇస్తారు. పోస్టుల సంఖ్య కూడా ఉంది, మంచిగా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఎబ్రివేషన్స్ పైన మనకి ఎబ్రివేషన్స్ కూడా అడుగుతున్నాడు. మరి లైక్ చేయండి. ఎబ్రివేషన్స్ అంటే డిఆర్డిఓ ఫుల్ ఫామ్ ఏంటి, ఇస్రో ఫుల్ ఫామ్ ఏంటి, నాసా ఫుల్ నేమ్ ఏంటి, నాబార్డ్ అంటే ఏంటి, ఇలాంటి మీద కూడా మనకు అడుగుతాడు. అలాగే అంతర్జాతీయ సంస్థలు ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, ఐఎంఎఫ్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఓకేనా? నెక్స్ట్ వన్ ఏషియన్ మీద కానీ, ఎపెక్ కానీ, ఇలాంటి రెడ్ క్రాస్ మీద కానీ మనకు ప్రశ్నలు వస్తాయి. WTO, World Trade Organization last time అడిగాడు, WTO ఏ ఇయర్లో ఏర్పాటైందని, 1995. WTO ప్రధాన కార్యాలయము జెనీవా. మరొక ఎగ్జామ్లో WHO ప్రధాన కార్యాలయం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, ఇలా మనకి దాని మీద పట్టు సాధించాలి. అలాగే రైల్వే వ్యవస్థ పైన, జనాభా పైన, నినాదాలు, ప్రముఖులు నినాదాల మీద, దేశాలు కరెన్సీలు, దేశాలు రాజధానులు, దేశాలు చిహ్నాల మీద ప్రశ్నలు అడుగుతాడు. జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు, ఓకేనా? జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాల మీద మనకు అడుగుతాడు. ఈ విధంగా ఫుల్ మార్క్స్ మనం సాధించవచ్చు. ఫుల్ మార్క్స్ సాధించాలంటే ప్రధానంగా మనకి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా టాపిక్స్ రైలు వ్యవస్థ పైన పట్టు ఉండాలి, సమాచార రంగము, అధ్యయన శాస్త్రాలు, అవార్డ్స్, ముఖ్యమైన తేదీలు, సదస్సులు, సమావేశాలు, ఐక్యరాజ్య సమితి, పుస్తకాల రచయితలు, మళ్ళీ రికాల్ చేసిన పుస్తకాల రచయితలు, ముఖ్యమైన సంవత్సరాలు, స్పోర్ట్స్ క్రీడా రంగము, పాత పేర్లు, కొత్త పేర్లు, కమిటీలు, కమిషన్లు, ఆపరేషన్స్, పథకాల పైన, ఇలా ప్రతి దానిపైన ఐడియా ఉండాలి. ఇప్పుడు మనం మార్క్స్ 100కి 100% సాధించే దిశలో మనం ముందుకెళ్తాం. ఓకేనా?